పిల్లలలో దేశభక్తిని పెంపొందించడానికి, సమాజ అవగాహన పెంచడానికి HyderabadZindabad మంచి ప్రయత్నం చేస్తున్నదని GHMC ఏఎంహెచ్ఓ డాక్టర్ హేమలత గారు అన్నారు. HyderabadZindabad ఆధ్వర్యంలో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరిగిన రామ్నగర్, నల్లకుంట డివిజన్ల జోన్ స్థాయి హైస్కూల్ విద్యార్థుల పోటీలకు ముఖ్య అతిథిగా హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. Irrigation retired gazetted officer Bhavani Shankar మాట్లాడుతూ, రాజ్యాంగం భిన్నత్వంలో ఏకత్వమని, అన్ని మతాల ఐక్యత మన ప్రత్యేకత అని అన్నారు. సామాజిక సేవకులు, వాకర్స్ క్లబ్ నాయకులు రాజశేఖర్ మాట్లాడుతూ, మానవ సేవనే మాధవ సేవ అని, అందరూ సమాజం కోసం కొంతైనా సాయం చేసే విధంగా మంచి అలవాట్లు నేర్చుకోవాలని, దేశభక్తిని పెంపొందించుకోవాలని అన్నారు. HyderabadZindabad ప్రధాన కార్యదర్శి వీరయ్య మాట్లాడుతూ, గణతంత్ర దినోత్సవ వజ్రోత్సవాల సందర్భంగా హైస్కూల్ విద్యార్థుల పోటీలు నగర వ్యాప్తంగా వంద స్కూళ్లలో నిర్వహిస్తున్నామని అన్నారు. జోనల్ స్థాయిలో గెలుపొందిన విజేతలకు ఫిబ్రవరి రెండున జరిగే CulturalFestival RavindraBharathi లో ప్రముఖుల చేత బహుమతులు, సర్టిఫికెట్లు ఇవ్వబడతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో నాగేశ్వరరావు, మోహన్ నాయుడు, పి శ్రీనివాసరావు, సంగీత, సైదులు, మేఘన, సుకుమార్, మహేందర్, రమేష్, శంకరయ్య తదితరులు పాల్గొన్నారు. పిల్లలలో దేశభక్తిని పెంపొందించాలని, సమాజ అవగాహన పెంచాలని కార్పొరేటర్ శ్రీమతి సుప్రియా నవీన్ గౌడ్ అన్నారు. HyderabadZindabad ఆధ్వర్యంలో ఎంసీహెచ్ కాలనీలో జరిగిన ముషీరాబాద్ డివిజన్ జోన్ స్థాయి హైస్కూల్ విద్యార్థుల పోటీలకు ముఖ్య అతిథిగా హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు నవీన్ గౌడ్, యాదగిరి, రజని, సాంబశివరావు, అరుణ్, లక్ష్మణ్, వెంకటేష్, చారి, HyderabadZindabad నాయకులు శ్రీమతి శ్రీవల్లి, రాజమౌళి, రఘు, భారతి, పి SrinivasRaoM శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. భోలక్పూర్ కవాడిగూడ డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో కవాడిగూడ కమిటీ హాల్లో వ్యాసరచన, ఉపన్యాస, చిత్రలేఖన పోటీలు జరిగాయి. శ్రీమతి లలిత గారు, ఎం శ్రీనివాసరావు, డివిజన్ అధ్యక్షుడు జె నరసింహరావు, కార్యదర్శి పి మోహన్, నాయకులు ఉదయ్ కుమార్, కృష్ణయ్య, రాములు, వీరాచారి, వెంకటేష్, గిరిబాబు తదితరులు పాల్గొన్నారు. hcfhyd ఛానల్ను లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.